తిరుపతి జిల్లా కోట పట్టణంలో వెలసి ఉన్న శ్రీ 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 కోటమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో 16 మందికి గొడుగులు, పాదరక్షలు అందజేశారు. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నిర్వహిస్తున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఉత్తమ నెల్లూరు గ్రామానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయులు ఆవుల సుబ్బయ్య, కోటమ్మ దంపతుల ఆర్థిక సహకారంతో 10,000 రూపాయలు విలువ చేసే గొడుగులు, పాదరక్షలను శ్రీ షిరిడి సాయి అక్షయ సేవా సమితి సంస్థ అధ్యక్షులు అల్లం రమణయ్య, ప్రగతి విద్యా సంస్థల అధినేత పసుపులేటి కిషోర్, పెళ్లూరు కోటేశ్వరరెడ్డి, వెంపులూరు బాబురావు, కంచి పన్నగసాయి చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన పురోహితులకు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు దీవి అనంతబాబు, హేమంత్ శర్మ, నరేష్ శర్మ, నాగరాజు, శివశంకర్, నందకుమార్ శర్మ తదితరులు పాల్గొన్నారు.
యశివో నామ రూప వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తే నామవశ్రవస్తమం. సునవామ సోమమలాది యతో నివేదః. ఇందులో ఎటువంటి సహాయం సేవా సంస్థకు మన చేతనైన సహాయాన్ని అందజేస్తూ అందరికీ కూడా మనకు ఉన్న దాంట్లోనే దాన ధర్మాదులు అందరూ కూడా చేసుకుందామని మనస్ఫూర్తిగా అందరి దగ్గర తెలియజేస్తున్నా. ముందుగా దీన్ని ఇచ్చేటువంటి దాతలకి ముఖ్యంగా నేను చెప్పదలిచింది ఏంటంటే, మనం మరణించిన అనంతరం వైతరణి నది అని ఒక నది దాటాల్సి ఉంటుందంట. ఆ నదిలో మనం చేసిన పాపకర్మలను బట్టి నిప్పుల వర్షాన్ని, అలాగే నిప్పుల కొలిమిలాగా మారే నదిని ఇవన్నీ కూడా మనం దాటాల్సి వస్తుందట. ఎప్పుడైతే మనం గొడుగు, చెప్పులు ఇటువంటివంతా కూడా మనం ఇతరులకు దానం చేస్తామో ఈ చేయడం వల్ల ఏమవుతుందంటే మన పూర్వీకులు కూడా నరకంలో ఉండే వాళ్ళందరూ కూడా స్వర్గ ప్రాప్తికి చెందుతారని తెలియజేస్తున్నాను. ఇలాగ ఈ దానం చేసిన ఆయనకి మనస్ఫూర్తిగా నా నమస్కారాలు అందజేస్తూ ఇంతతో ఈ సభకు నేను శతమానం భవతి శతాయు పురుష
సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో చాలా సేవా కార్యక్రమాలు నేను వాట్సాప్లో కానీ పేపర్లో కానీ చూడడం జరిగింది. సో ఇటువంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి, ముందు నడిపిస్తున్నటువంటి మన దేవి అనంతాచార్యులు, అలాగే మిగతా సభ్యులందరికీ కూడా, ఆ సంస్థ మిగతా సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు అర్చక పురోహితులకి సంబంధించినటువంటి కార్యక్రమం అంటే, సో మీరందరూ కూడా ఎంత పుణ్యం చేసుకుంటే ఈరోజు అర్చక పురోహితులు ఉన్నారు. సాక్షాత్ భగవంతుని సేవ చేసుకున్న అదృష్టం మీ అందరికీ ఉంది. సో మీలాంటి పెద్దలు మధ్య ఈ కార్యక్రమంలో పాల్గొనడం నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఎందుకంటే మనం ప్రేయర్లో, స్కూల్లో ప్రేయర్లో ప్రేయర్ చేసేటప్పుడు మన దేశ వారసత్వ సంపదను కాపాడుకుంటామని ప్రతి ఒక్కరు కూడా ప్రేయర్ చేస్తాం. కానీ మనం కాపాడుకుంటున్నాం అనే దానికోసం చేసుకుంటే యాక్చువల్గా హిందుత్వం నిలబడి ఉంది కొద్దిగా అంటే ఒక రకంగా చూసుకుంటే ఇలాంటి పురోహితుల వల్ల, ఆ దైవ కార్యక్రమాలు చేయడం వల్ల సో హిందుత్వం అనేది కొద్దిగానే ఉంది ఇప్పుడున్న రోజుల్లో. కానీ మనం కాపాడుకున్నామంటే, ఆ వారసత్వ సంపద మనం తర్వాత తరాలకు ఇస్తున్నామంటే, ప్రజెంట్ ఉన్న పరిస్థితుల్లో అంటే ప్రతి ఒక్కరు కూడా డబ్బుతో కూడుకున్న, అంటే డబ్బుకి ఆకర్షితులు అవడము, సంపాదన మీద దృష్టి పెట్టడం వల్ల సో ఈ వారసత్వాన్ని మిగతా వాళ్ళకి ఇస్తే ఇక్కడ ఏముంది, సంపాదన లేదు, భగవంతుని సేవ చేసుకున్నాం కానీ ఆర్థికంగా చూసుకుంటే ఇబ్బందులు పాలవుతామని చెప్పేసి మన పిల్లల్ని డాక్టర్ కానీ, ఇంజనీర్లు గాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ గాను, సాఫ్ట్వేర్ నుంచి కానించి ప్రతి ఒక్కరు కూడా డబ్బుకి ఇచ్చిన ఇంపార్టెన్స్ మిగతా వాటికి ఇవ్వట్ల. ఈవెన్ నేను నా సంస్థల్లో కూడా నేను బాధపడేది ఏంటంటే, ఒక టీచర్ ఉండట్లేదు అనమాట. అంటే ఒక సంపద యాక్చువల్గా గురువు అనేది వారసత్వ సంపద. అటువంటి గురువే లేకపోతే సృష్టి లేదు. కానీ ఏ టీచర్ కూడా గవర్నమెంట్ జీతం తీసుకుని గవర్నమెంట్ టీచర్ కూడా వాడి కొడుకుని గవర్నమెంట్ టీచర్ కావాలని కానీ టీచర్ వృత్తిలో రావాలని కోరుకోవట్లా. ఎందుకంటే ఇక్కడ వచ్చే సంపాదన తక్కువ ఉంది. అదే సాఫ్ట్వేర్కి వెళ్తే లక్షల కోట్లు సంపాదించుకుంటాం, కానీ డబ్బుకే ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. కానీ మనం ఏం కోల్పోతున్నామో తెలియట్లా. భవిష్యత్తులో గురువు అనేవాడు లేకపోతే అసలు సృష్టి ఉంటుందా ఉంటుందా కోసం మనం ఆలోచిస్తే ఎట్లా ఉంటుందని మనం ఆ ఊహ కూడా ఉండదు. అదేవిధంగా అర్చక పురోహితులు అనేవాడు లేకపోతే హిందుత్వం కూడా ఉండకపోవచ్చు. అంటే మిగతా మతాలు వాళ్ళ మతాన్ని వృద్ధి చేసుకోవడానికి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, ఎటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, మత మార్పిడి కోసం ఎంత ప్రయత్నం చేస్తున్నారు. కానీ హిందుత్వం వచ్చేసరికి హిందువులు అంటే ఓన్లీ బ్రాహ్మణులనే ముద్ర వేయడము, మిగతా వాళ్ళు ఎవరు హిందువులు కాదన్నట్టుగాను ఆ టైప్ చేసి హిందుత్వాన్ని చులకన చేసి ఉండే కొద్దీ జనాభా పరంగా తీసుకున్నా కూడా హిందువులు తగ్గిపోతా ఉన్నారు. ఆ భవిష్యత్తులో ఈ రోజు నేను పేపర్లు చూస్తున్నాను, ఏదో ఒక ఏరియాలో, ఉత్తరప్రదేశ్ ఏరియాలో దాదాపు హిందువులు ఉన్నారు లేదంటే అంటే 15%, 10%, బిలో 10% హిందూ, మొత్తం 85% ముస్లిం పాపులేషన్, మిగతా హిందూ తగ్గిపోతా ఉందన్నమాట. అంటే మనం వారసత్వ సంపద కాపాడుకోలేకపోతున్నాం. సరే, ఆ ఉన్న కొద్ది మందులైనా సరే మీరు ఆ రంగంలో ఉండి హిందుత్వాన్ని కాపాడుకుంటూ దైవ సేవ చేస్తూ మీలాంటి గొప్ప వాళ్ళ మధ్య ఉండడం అనేది నేను అదృష్టం ఫీల్ అవుతున్నాను ముందుగా. అలాగే ఈ కార్యక్రమాలకు వచ్చినట్లయితే సేవా కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు చూశాను. ఈ సేవా సంస్థ తరఫున చాలా కార్యక్రమాలు చూశాను. సో నేను కూడా అంటే స్వామివారు అంతకుముందు నన్ను కూడా ఒకసారి అడిగారు, హాస్పిటల్లో మాకు అర్చకులకి అందరు బ్రాహ్మణ్స్ కూడా అడగలేదు. సో అర్చకుల్లో పూర్గా ఉన్న వాళ్ళకి హాస్పిటల్ ఏదైనా రాయితీ అంటే నేను చెప్పాను ఖచ్చితంగా చేద్దాం, ఇబ్బంది లేదనేసి. తర్వాత ఆయన మళ్ళీ ఆయన పనులు బిజీగా ఉండేది నేను. సో మీకు ఏదైనా అవసరమైనా కానీ హాస్పిటల్ పరంగా కావచ్చు, అలాగే స్కూల్, కాలేజ్, డిగ్రీ కాలేజ్ వరకు కానీ, సో మీకు ఫీజులు ఏదైనా ఇబ్బంది ఉన్నా కానీ నాకు వీలైనంత వరకు నేను రాయితీ ఇవ్వడానికి సిద్ధమని చెప్పేసి మీకు ఈ సందర్భంగా కూడా మాటిస్తా ఉన్నాను. మరొకసారి ఈ కార్యక్రమాన్ని నన్ను పిలిచినందుకు నేను సంతోషం వ్యక్తపరుస్తున్నాను.
సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటారు, ఎన్నో సంస్థలు ఉన్నాయి. కానీ మన ప్రాంతంలో ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఎన్నో బృహత్తరమైనటువంటి కార్యక్రమాలు మన గౌరవనీయులు దివ్య హనుమంతాచార్యులు వారి ఆధ్వర్యంలో ఎంతో గొప్పగా జరుగుతూ ఉన్నాయి, చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఉద్యోగరీత్యా బ్రాహ్మణోత్తములందరూ కూడా పట్టణాలకు వెళ్తున్నారు. ఏదో కొద్దిమంది మాత్రమే పౌరోహిత్యం చేసుకుంటూ ఇక్కడ గడుపుతూ ఉన్నారు. అటువంటి వారిని అందరినీ కూడా ఏకతాటి మీదకి తీసుకొచ్చి వారిలో ఐక్యతను నింపి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది చిన్న విషయం కాదు. అది ఆ సీతారాములు వారు ఆయనకి ఇచ్చినటువంటి వరంగా నేను భావిస్తూ ఇంకా మరెన్నో కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటున్నాను.
ఎప్పుడైనా ఒక సేవా కార్యక్రమం చేయాలి అనుకుంటే చేసేవాడు ఎవరైనా కావచ్చు, అర్హత కలిగిన వాళ్ళకి ఇస్తేనే దాని యొక్క ఫలితం అందుతుందనే దానికి ఏరి కోరి ఇటువంటి మహనీయుల్ని తీసుకొచ్చి ఈరోజు సుబ్బయ్య గారి మనవడి యొక్క పుట్టినరోజు సందర్భంగా ఇవ్వడం.
అంతకుముందు చెప్పాను, స్వామి నాకు ఆశీర్వచనాలు కావాలి. ఆ విధంగానే ఈరోజు నాకు కొంత లోటు అనిపించింది. కోటమ్మ దేవస్థానం చైర్మన్ నలపరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసి, సార్ ఈ విధంగా మా మనవడు పుట్టినరోజు సందర్భంగా ఏర్పడటంలో ఏదో నా వంతు సహాయం చేస్తున్నాను, మీరు రావాలి సార్ అంటే సుబ్బయ్య గారు మేము ఎలా చెప్తున్నాం, బాగా చేయండి, నాకు కూడా కొత్తగా ఉంది, నేను ఉంటే బాగుండు, ఇలాంటి కార్యక్రమాలకి చాలా ఉత్సాహం మొదలుపెట్టారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంటే ఆయనకి ఎంతో ఆనందం, పరవశించిపోతాడు, ఏం కావాలని ఆయన చేస్తాడు. ఆయా లోటు ఒక రవ్వ నాకు ఇక్కడ అనిపించింది. కానీ ఆయన ఆశీర్వచనాలు మనకి ఎప్పుడు ఉంటాయి, ఇబ్బంది లేదు. కాబట్టి నేను స్వామి గారికి, అనంతాచార్య గారికి అంతకుముందు చెప్పాను, స్వామి ప్రతి సంవత్సరం పేద పండితులకు నా సహాయ సహకారం ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు నేను అందిస్తాను, మీరు ఆ కార్యక్రమాలు చేసుకుంటాను చెప్పాను. మీకు ఈ అవకాశం మళ్ళీ ఇప్పుడు వచ్చింది, పోయినసారి చేశాను, ఇప్పుడు వచ్చింది. ఈసారి నుంచి ప్రతి సంవత్సరం 10,000 రూపాయలు నేను మీ శ్రీ పట్టాభిరామ సేవా సమితి వారికి నేను ఈ కార్యక్రమం పేద బ్రాహ్మణులకి తాము ఇవ్వాలని నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటాను. ఈరోజు అవకాశం వచ్చింది, మాటిస్తున్నాను కూడా. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు దేవస్థానంలో జరగడం కూడా చాలా బాగుంటుంది. 10 మంది కూడా గౌరవిస్తారు, నేర్చుకుంటారు. ఇలా ఉంటాయి, ఇలా కార్యక్రమాలు చేస్తే మంచిది, పుణ్యం వస్తుంది. కాబట్టి స్వామివారికి మరొకసారి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.